గుంటూరు జిల్లా ponnur పట్టణంలోని డీవీసీ కాలనీ నందు ఈ నెల పదిహేడో తారీఖున యాజిలి గోపి అనే వ్యక్తిని హత్య చేసిన వల్లెపు చైతన్య అలియాస్ చింటూ అనే వ్యక్తిని ponnur అర్బన్ పోలీసులు అరెస్టు చేశారు. ఎలాంటి ఆధారాలు లేని కేసును సిఐ భాస్కర్ మరియు రూరల్ సిఐ కోటేశ్వరరావు వారి సిబ్బందితో కలిసి అతి తక్కువ కాలంలో ఈ కేసును ఛేదించారని తెలిపారు. హత్యకు గురైన వ్యక్తి గతంలో ఓ మర్డర్ కేసులో ముద్దాయని తెలిపారు. డీఎస్పీ రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ మద్యం మత్తులో ఈ హత్య జరిగినట్లు వెల్లడించారు.
ఎస్డిపిఓ తెనాలి. నా తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ponnur టౌన్లో మొన్న ఏడవ తారీఖు నైట్ ఒక మర్డర్ కేసు, హత్య కేసు రిపోర్ట్ అయింది. దీంట్లో డిసీజ్డ్ మృతుడు Y Gopi, thirty two years, Sainagar, Kalavakunta, D V C colony, Ponnur టౌన్లో ఉంటా ఉంటాడు ఇతను. ఇతను గతంలో ఒక మర్డర్ కేసులో ఇతను ముద్దాయి. రెండు వేల పదమూడులో ఒక చిన్న తగువుతో నాగమల్లేశ్వరరావు అనే అతన్ని ఇతను హత్య చేస్తాం జరిగింది. పెటీ డిస్ప్యూట్ వాళ్ళ ఇద్దరి మధ్య హత్య చేస్తాం జరిగింది. ఆ హత్య నేపథ్యంలో కోర్టులో కూడా ట్రయల్ కండక్ట్ అయింది. కండక్ట్ అయిన ట్రయల్లో ఇతనికి యావజ్జీవ కారాగార శిక్ష పడటం జరిగింది. రెండు వేల పదిహేడులో అది జడ్జిమెంట్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు వరకు కూడా అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు అనుభవించాడు. రెండు వేల ఇరవై రెండులో high court, honourable high court వారు పర్మనెంట్ బెయిల్ ఇతను గ్రాంట్ చేస్తాం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇతను వాళ్ళ సిస్టర్ ఇంట్లో డీవీసీ కాలనీ ఉంటూ కొంత లిక్కర్కి ఎడిక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలు పడుతూ పడుతూ ఉంటాడు. ప్రతి వాళ్ళతో కూడా కొంత గొడవలు పడి కొంచెం ఇదిగా ఉండటం జరుగుతుంది. ఆ నేపథ్యంలో ఇతను ఇరవై రోజుల క్రితం సాయి బాలాజీ అతనితో గొడవ పడ్డాడు. తాగేసి తాగి గొడవ పడ్డారు. ఆ తర్వాత కూడా మొన్న రెండో తారీఖున కూడా, ఈ నెల రెండో తారీఖు కూడా సాయి బాలాజీతో సాయి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర గొడవ పడుతుంటే ఈ కేసులో ముద్దాయినటువంటి V Chaitanya alias Chintu, twenty two years, ఇతను డీబీసీ కాలనీ సెవెంత్ వార్డు, కల్వ కల్వకుంట, ponnur టౌను. ఇతను సెంటింగ్ పని చేసుకొని జీవిస్తూ ఉంటాడు. ఇతను కూడా ఈ డిసీజ్డ్కి అసోసియేటే, అందరూ కూడా కలిసి ఉంటారు. అయితే ఈ సాయి బాలాజీతో గొడవ పడుతున్న నేపథ్యంలో ఇతను ఎదుర్కొనడం జరిగింది. ఎందుకు నువ్వు సాయి బాలాజీతో గొడవ పడుతున్నావు, సాయి బాలాజీ కూడా ఈ ముద్దాయికి స్నేహితుడే, అయితే నీకేంట్రా నువ్వు ఎందుకు వస్తున్నావు, వాడికి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి నిన్ను కూడా లేపేస్తాను జాగ్రత్తగా అని చెప్పేసి ఆ రోజు ఇది ఇతన్ని తోస్తాం జరిగింది. ఆ తర్వాత ఏడో తారీఖున నైట్ కూడా ఈ సోకాల్ డిసీజ్డ్